హిట్ 3తో అటు నటుడిగా, ఇటు నిర్మాతగా సక్సెస్ చూసిన న్యాచురల్ స్టార్ Nani next the Paradise అనే రా అండ్ రస్టిక్ మూవీతో ప్రేక్షకులను పలకరించనున్నాడు. దసరా ఫేమ్ Srikanth ఓదెల డైరెక్టర్ కాగా, Tamil Rockstar Anirudh Music అందిస్తున్నాడు. 1980లో సికింద్రాబాద్ బ్యాక్డ్రాప్లో the Paradise చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఇటీవల ఈ మూవీ నుంచి వచ్చిన వీడియో గ్లింప్స్కు అనూహ్య స్పందన లభించింది. ముఖ్యంగా రెండు జడలతో Nani లుక్, గెటప్ ఊరమాస్గా అనిపించాయి. చిన్న గ్లింప్స్ తోనే మూవీపై అంచనాలు తారాస్థాయిలో ఏర్పడ్డాయి. ఇదిలా ఉండగా తాజాగా ది ప్యారడైజ్కు సంబంధించి ఓ క్రేజీ అప్డేట్ తెరపైకి వచ్చింది. ఇంతవరకు ఈ సినిమాలో హీరోయిన్ ఎవరు అన్నది నిర్మాతలు అనౌన్స్ చేయలేదు. అయితే తాజా సమాచారం ప్రకారం నాని కోసం డ్రాగన్ బ్యూటీ Kayadu లోహర్ను లాక్ చేసినట్లుగా తెలుస్తోంది. అస్సాంకు చెందిన ఈ వయ్యారి కొద్ది నెలల క్రితం విడుదలైన డ్రాగన్లో కోలీవుడ్ యాక్టర్ ప్రదీప్ రంగనాథన్కు జోడీగా నటించి మెప్పించింది. అంతకన్నా ముందు కన్నడ, మలయాళం, మరాఠీ భాషా చిత్రాల్లో మెరిసింది. తెలుగులోనూ Kayadu Lohar ఓ సినిమా చేసింది. అదే శ్రీయవిష్ణు అల్లూరి. 2022 రిలీజ్ అయిన ఈ చిత్రం పరాజయం పాలైంది. దాంతో కయాదు లోహర్కు సరైన గుర్తింపు దక్కలేదు. కానీ ఈ ముద్దుగుమ్ము డ్రాగన్ మూవీతో అటు తమిళంతో పాటు ఇటు తెలుగు ప్రేక్షకులకు కూడా చేరువైంది. ఈ నేపథ్యంలోనే ది ప్యారడైజ్లో హీరోయిన్గా కయాదు లోహర్ను శ్రీకాంత్ ఎంపిక చేశాడని ఇండస్ట్రీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. కయాదు ఎంపికపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అదేవిధంగా the Paradise సినిమాలో మరో స్టార్ బ్యూటీ కూడా నటించబోతున్నట్లు తెలుస్తోంది. కాగా ఫుల్ యాక్షన్ చిత్రంగా తెరకెక్కుతున్న ది ప్యారడైజ్ను 2026 మార్చి 26న రిలీజ్ చేస్తామని నిర్మాతలు ఇప్పటికే అనౌన్స్ చేశారు. కేవలం భారతీయ భాషల్లోనే కాకుండా ఇంగ్లీష్, స్పానిష్ భాషల్లోనూ సినిమాను విడుదల చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తుండటం విశేషం.